నమస్కారం అందరికీ. ఈరోజు మేము చికెన్ కొనడానికి వచ్చాము. చికెన్ చేస్తున్నారు ఆంటీ. కోడిని కోసి అవి హెయిర్ అంతా తీసేసి అది కట్ చేస్తున్నారు. చూడ్డానికి చాలా బాధగా ఉంది. తినాలా వద్దా అనుకున్నాం, కానీ అది వండితే మాత్రం తినకుండా ఉండలేము. రీసెంట్గా ఒక వీడియో చూశాను. అంటే కోడి ప్లేస్లో మనము అంటే అంటే మాంసాలు ఏమేమి తింటారో వాటి ప్లేస్లో మనం ఉండి మన ప్లేస్లో అవి ఉంటే ఎలా ఉంటాయో అన్నది వీడియో చూశాను. అమ్మ బాబోయ్, భయమేసింది. ఎంత బాధపడినా మాత్రం మనం మాత్రం చికెన్ తినకుండా ఉండగలమా? అస్సలు ఉండలేము. కానీ చికెన్లో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ చాలా ఉంటాయి. ఆరోగ్యకరమైన కొవ్వులు కలిగి చాలా ఉంటుంది. అండ్ మన బాడీకి చాలా మంచిది. అండ్ బాగా అంటే కరోనా టైంలో మనం ఇమ్యూనిటీ కోసం ఇదే కదా ఎక్కువ తిన్నాము. సారీ కోడి, నిన్ను ఇలా చూసినా సరే నేను ముక్కలు ముక్కలుగా కట్ చేయించి ఇంటికి పట్టుకెళ్తున్నాను. Extremely sorry. అసలు చెప్పాలంటే వాటితో పాటు పెరిగిన బోన్లో ఉన్న మిగతా కోళ్ళు కూడా ఎంత భయపడిపోతూ ఉంటాయో ఆ కోడి చచ్చిపోతూ ఉంటాయి కదా. అసలు ఇవన్నీ చూస్తే బాధపడకుండా ఉండలేము. ఇంటికెళ్ళాక వండిన తర్వాత తినకుండా అసలు ఉండలేము. ఏంటో మనిషి జీవితం అంతా ఆశాజీవి. ఇవి మాత్రం చూసారా, ఈ మూడు కుక్కలు మాత్రం మంచి బల్స్ ఉన్నాయి. ఈ చికెన్ తిని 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 ఇలా అయిపోయినట్టున్నాయి. చాలా బ్రీడ్ కుక్కల్లా అయిపోయాయి వీధి కుక్కలు. చూడండి ఎలా ఉన్నాయో. ఇది చూడండి వైట్ది ఎలా ఉంది అసలు. మా ఇంట్లో రాకీలా ఉంది, మా రాకీలాగా. దీన్ని తీసుకెళ్ళి పెంచేసుకున్నా సరిపోతుంది. ఇది చూడండి, మొన్నటి వరకు బక్కగా ఉండేది, ఇప్పుడు చూడండి ఎలా తయారైందో. మళ్ళీ చూస్తుంది. ఈ చికెన్ అయిపోయినంత వేస్ట్ వేస్ట్ అంతా వీటికి ఇచ్చేస్తారేమో మరి. అసలు బ్లాక్ కలర్లో నాన్ వెజ్ని ఎందుకు పెట్టి అమ్ముతారో మీకు తెలుసా? నాకు కూడా తెలీదు, కానీ మా మమ్మీని అడిగి తెలుసుకున్నాను. కొంతమంది మాంసాన్ని పబ్లిక్గా చూపించకుండా అంటే హైజీన్ మెయింటైన్ చేయడానికి బ్లాక్ కవర్లు ఉపయోగిస్తారంట. అండ్ కొంతమంది ఏంటంటే చికెన్ లేదా మటన్ కొనడానికి మిగతా వారికి అన్కంఫర్టబుల్గా ఉండడం వల్ల బ్లాక్ కవర్లో పెడతారంట. మా రాకీ చూడండి, నేను చికెన్ తెచ్చినందుకు thanks చెప్తుందో తెలియలేదు, వార్నింగ్ ఇస్తుందో తెలియలేదు. తొందరగా ఉండకపోతే మాత్రం నీకు ఉంటుంది అన్నట్టు చూస్తుంది. మా ఓనరమ్మ ఈ పొద్దు చికెను చేసింది, నేను బాగా తింటాను కదా రాకీ. చూసారా, నేను అక్కడికి వెళ్ళి ఎంత బాధపడ్డానో. ఇంటికి వచ్చిన తర్వాత చికెన్ ఎప్పుడు అవుతుందా అని చెప్పి అంత ఆతృత మీద వచ్చి తీసేస్తున్నాను. ఇంకా ఉడుకుతూనే ఉంది. ఎదవనండి నేను, గుడిసెట్టు ఎదవను, అసలు మంచోని కాదండి. <laughs> Just kidding. Curry అయితే రెడీ అయిపోయింది. చపాతీలో కొంచెం వేసేసుకున్న మా చెల్లి మాత్రం రైస్ విత్ చపాతీ రెండు కలిపి తింటుంది. అదేం స్పెషల్ నాకు అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా చికెన్లోని బంగాళదుంప వేసి చేసుకోండి, ఎంత బాగుంటుందో తెలుసా. అసలు చికెన్ కన్నా బంగాళదుంపలు చాలా బాగుంటాయి. నేను అందుకే చికెన్ ఎక్కువ వేసుకొని బంగాళదుంపలతోనే తింటాను. మా రాకీకి ఎన్ని చపాతీలు ఇచ్చినా తినేస్తుంది, అసలు వద్దనకుండా. చూడండి, ఇటు తిప్పితే అటే తిరుగుతుంది అనమాట. మా తిండి పిచ్చిది ఇది. మేము చికెన్ తింటుంటే నోరు ఊరుతుంది గట్టిగా, ఒకసారి చూడండి. అందులో కారం ఉందని మసాలా ఉందని చెప్పి పెట్టలేదు, అలాంటివి డాగ్స్ పెట్టకూడదు. అసలు ఉండలేకపోతుంది. నేను చెప్పానా బంగాళదుంప వేసుకుంటే చాలా బాగుంటుందని. చాలా మెత్తగా ఉడుకుతుంది, చికెన్ కూడా మెత్తగా ఉంటుంది, మనం ఈజీగా తినచ్చు. ముసలి వాళ్ళు అయితే ఇంకా ఈజీగా తినచ్చు. అంటే కుక్కర్లో వండినట్టు ఉంటుంది అనమాట, అలా ఉంటుంది బంగాళదుంప చికెన్. ఈ కాంబినేషన్ రెండు ఎప్పుడైనా వండండి. అండ్ వండిన తర్వాత చపాతీతో తినండి, ఇంకా బాగుంటుంది. రైస్తో అయినా మీ ఇష్టమే, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. మీకు ఇంతకీ నాన్ వెజ్లో ఏమంటే ఇష్టం? ఏమైనా కుమ్మేస్తారా ఏంటి? నేనైతే అసలు ఈరోజు చాలా తిన్నాను, కానీ పచ్చిమిరపకాయ తినేసాను ఫస్ట్, చాలా కారం వేసింది అసలు. పైగా చికెన్కి కూడా మసాలా కొంచెం గట్టిగా వేసింది అనమాట. నేను బంగాళదుంప ఎక్కువ తింటానని చెప్పాను కదా, కానీ చికెన్ నేను రెండు పీసులు వేసుకుని బంగాళదుంపలు నాలుగు వేసుకున్నాను. సో చాలా కారంగా ఉంది, అయినా సరే మనం వదలం, ఎలా ఉన్నా సరే తినేస్తాను నేనైతే.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేయండి. ఎవరైనా ఇదేం కాంబినేషన్ అని అడిగితే నేను చెప్పానని చెప్పండి, మన యూట్యూబ్ ఛానల్ చూపించండి, ఓకేనా? ఒక్క జోక్ ఏంటి తెలుసా, నేను తిన్నప్పుడు నేను చికెన్ ముక్క వేసినంత వరకు ఊరుకోలేదు. దాని ఫుడ్లో నేను లెగ్ తీసాను, దానికి లెగ్ టర్మరిక్లో ఉడకబెట్టి దానికి పెడతాం లెగ్స్. తీసినందుకు నేను ఇలా ఆడుకున్నందుకు దాంతోని అలాగే వెళ్ళిపోయింది చూడండి. కానీ నేను లాస్ట్లో మాత్రం ఆవకాయ పచ్చడి లేకుండా నేను నాకు ముద్ద దిగదండి. ఆవకాయ పచ్చడితోని అట్లీస్ట్ ఒక రెండు ముద్దలైనా తినాలి. నేను కంపల్సరీగా తినకుండా ఉండను అసలు, రోజుకి ఒక్కసారైనా ఆవకాయ పచ్చడి వేసుకుని తింటాను. మీరు నాలానే ఉంటారా ఏంటి? నేనే తిండిపోతాను అనుకుంటా ఈ ప్రపంచంలో. దాని తర్వాత చాలా చల్లగా నేను వాటర్ మెలన్ ఫ్రిడ్జ్లోంచి తీసుకున్నాను. కానీ ఆ వాటర్ ఎక్కువ ఉందో ఏంటో వాటర్ మెలన్ అసలు ఎత్తలేకపోయాను. కానీ హ్యాపీ బర్త్డే చేసుకున్నాను ఫ్రెండ్స్. అది ఎలానా అంటారా, చూడండి. చాక్ తెచ్చుకొని నీట్గా ట్రై చేయండి, నాలాగా నాలా ఉండండి, నాలాగా ఆలోచించండి. మనం తీయలేకపోతే అక్కడి నుంచే కట్ చేసుకుని తినేయాలి. Happy birthday to you, happy birthday to you ఎలాగిచ్చాం. కానీ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్, మీకు వాటర్ మెలన్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అసలు వాటర్ మెలన్ అంటే వాటర్ తాగినట్టే, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర కాబట్టి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ మెలన్. అన్నీ నేను ఒక్కదానే తినేస్తున్నాను అనుకుంటున్నారా? నేను అంత సెల్ఫిష్ కాదండి. ఇదిగోండి తినండి, మీకు కూడా పెడుతున్నాను పీస్. అసలు మనిషి అన్నోడు ఎవడైనా నాలా తింటాడా? తిన్నోడు ఎవడైనా తిరగకుండా పడుకుంటాడా? అందుకనే అండి నాలుగైదు రౌండ్లు నడిచేసి తిరిగేసి గెంతేసి హ్యాపీగా పడుకుని పోయాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Anu.